ఏ ఊరికి పోయినా సాయి ప్రసాద్ రెడ్డిని తరిమి తరిమి కొడతా ఉన్నారు. అయ్యా సాయి ప్రసాద్ రెడ్డి, సూటిగా అడుగుతా ఉన్నా, నువ్వు దమ్ముంటే పెద్ద తుంబళంకి రా, ఇదే బస్ స్టాండ్ సర్కిల్లో నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడతావు. కావాలంటే ఇదే బస్ స్టాండ్ సర్కిల్ అక్కర్లే, నువ్వు దేవుణ్ణి నమ్ముతావు, నేను దేవుణ్ణి నమ్ముతాం. ఇక్కడ రాములూరి గుడికి రా, ప్రమాణం చేసి చెబుదాం. నువ్వు ఏం అన్యాయం చేసినావో, నువ్వు ప్రజలకు చేసిన ద్రోహం ఏందో దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పు, దమ్ముంటే చెప్పాలని ఆయన సవాలు విసురుతా ఉన్నా. పెద్దంగానే ఉందా? వినపడుతుందా? అయ్యా, నా పేరు డాక్టర్ పార్థసారథి. భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ మూడు కలిపి ఒక అభ్యర్థిగా నన్ను ఆదోని ఎమ్మెల్యేగా నిలబడుతూ ఉంటే పెదతుమ్మల.